Hi hello, welcome back to our channel Sravanthi Bolloju Home vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే స్వీట్ కార్న్ తో గారెల తయారీ విధానాన్ని చూపించబోతున్నాను. ఈ గారెలను ఇంట్లో ఉన్న వాటితోటే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక్కసారి తిన్నారంటే వదిలిపెట్టరు. మరి ఇంత టేస్టీగా ఉండే గారెలను ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చో చూసేద్దామా? ముందుగా స్వీట్ కార్న్ గారెల కోసం మొక్కజొన్న పొత్తులపై ఉన్న ఆకులన్నీ నీటుగా తీసేయండి. నేను ఈ వీడియోలో గారెల కోసం 4 మొక్కజొన్న పొత్తులను తీసుకున్నాను. తర్వాత మొక్కజొన్న పొత్తులను ఇలా సగానికి కట్ చేసుకొని గింజలను గిల్లుకొని ప్లేట్లోకి తీసుకోండి. మీకు ఇలా చేతితో గింజలను గిల్లడం కష్టంగా ఉంటే చాక్తో ఇలా నీట్గా కట్ చేసేయండి. చూసారా గింజలు ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయో? ఇదే విధంగా అన్ని మొక్కజొన్న పొత్తులను నీట్గా కట్ చేసేయండి. ఇలా మొక్కజొన్న గింజలన్నీ రెడీ అయ్యాక మిక్సీ జార్ను తీసుకొని అందులో కొద్ది కొద్దిగా మొక్కజొన్న గింజలను వేయండి. అలాగే కారానికి సరిపడా పచ్చిమిర్చి, ఒక 4 వెల్లుల్లి, రుచికి తగినంత ఉప్పును వేసి కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోండి. మిశ్రమం ఇలా వస్తే సరిపోతుంది. గ్రైండ్ చేసిన స్వీట్ కార్న్ మిశ్రమాన్నంతా బౌల్లోకి తీసుకొని 2 స్పూన్ల శనగపిండి, 2 స్పూన్ల బియ్యం పిండిని వేయండి. ఒకవేళ మీరు తీసుకున్న స్వీట్ కార్న్ మిశ్రమం లూజ్గా ఉన్నట్టయితే 3 స్పూన్ల శనగపిండి, 3 స్పూన్ల బియ్యం పిండిని యాడ్ చేసుకోండి. ఇలా పిండిని సమపాళ్లలో తీసుకున్న తర్వాత 2 రెమ్మల కరివేపాకు, సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగు, సన్నగా కట్ చేసిన 3 ఆనియన్స్ తరుగు, రౌండ్గా కట్ చేసిన 4 పచ్చిమిర్చి తరుగు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ అల్లాన్ని వేసి పిండి మొత్తం కలిసేలా బాగా కలపండి. పిండి మొత్తం ఇలా చక్కగా కలిసిన తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ని సిద్ధం చేసుకుందాం. స్టవ్ వెలిగించి ప్యాన్ను పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పోయండి. ఆయిల్ హీట్ అయ్యేలోగా చేతికి నీళ్లను అద్దుకుంటూ కవర్ పై గాని క్లాత్ పై గాని పిండిని చిన్న చిన్న ఉండల్లా చేసుకొని గారెల్లా ఒత్తుకోండి. ఇలా చేసి పెట్టిన గారెలను ఆయిల్లో వేసుకుందాం. గారెలను ఆయిల్లో వేయగానే కలపకుండా ఒక 2 నిమిషాల తర్వాత గారెలు పైకి తేలుతాయి. అప్పుడు టర్న్ చేసుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి.
గారెలను మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేస్తేనే లోపల చక్కగా ఉడికి మంచి గోల్డెన్ కలర్లోకి వస్తాయి. చూసారా ఎంత చక్కగా గోల్డెన్ కలర్లో ఫ్రై అయ్యాయో? ఇప్పుడు ప్లేట్లోకి తీసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే sweet corn gharelu రెడీ. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe my channel. Thanks for watching, for your lovely comments.